నీటిపారుదల ప్రాజెక్టులు అంటే ఆధునిక దేవాలయాలు అని పేరు. లక్షలాది ఎకరాల పంట పొలాలను తడుపుతూ వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉంటాయి కాబట్టే అవి అలాంటి గొప్ప పేరు సంపాదించాయి. రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు ఇలా రైతుల అవసరాలను తీరుస్తుండగా ఉత్తర తెలంగాణలో కీలకమైన శ్రీరాంసాగర్, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు తగ్గిపోవటం ఆందోళన కలిగిస్తోంది. ఈ ప్రాజెక్టుల పరిధిలో పంటలు ఎండిపోకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నా శ్రీరాంసాగర్ డిస్ట్రిబ్యూషన్ కాలువల మరమ్మతుల విషయంలో దశాబ్దాల నిర్లక్ష్యం మరోసారి చర్చకు వస్తోంది. వీటికి మరమ్మతులు లేక అనేక మంది రైతుల పొలాలకు నీళ్లు అందని పరిస్థితి ఏర్పడింది. మరి అన్నదాతల కష్టాలు తీరడానికి ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి?
ఉత్తర తెలంగాణ వరప్రదాయనులుగా పేరుగాంచిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలో పంటలు ఎండిపోకుండా ఉండేందుకు నీటిపారుదల శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. ప్రాజెక్టుల్లో ఉన్న నీటి నిల్వల ఆధారంగా సాగునీటిని పొదుపుగా వాడుకునేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఎస్ఆర్ఎస్పీలో 11.808 టీఎంసీలు, శ్రీపాద ఎల్లంపల్లి జలాశయంలో 7.564 టీఎంసీల నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఈ నీటిని సాగు, తాగునీటి అవసరాలకు వినియోగిస్తున్నారు. ఈ ప్రక్రియలో ఎక్కడా అవాంతరాలు ఏర్పడకుండా ఉండేందుకు నీటిపారుదల శాఖ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్కు తాగునీరు, మిషన్ భగీరథ పథకం ద్వారా రామగుండం, పెద్దపల్లి, మంథని, ధర్మపురి, మంచిర్యాల నియోజకవర్గాలకు తాగునీటిని సరఫరా చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా పరిధిలోని లక్సెట్టిపేట ప్రాంతంలోని 30,000 ఎకరాలకు గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని అందిస్తున్నారు. మంథని ప్రాంతంలో 20,000 ఎకరాలకు సాగునీరు అందించాల్సి ఉండగా నీటి కొరత వల్ల మొదటి విడత నీటిని విడుదల చేసిన అధికారులు ప్రస్తుతం నీటిని ఇవ్వడం లేదు. ఎల్లంపల్లి నుంచి గుండారం రిజర్వాయర్కు తరలించి సాగునీటిని అందిస్తారు. కమాన్పూర్, రామగిరి, ముత్తారం, మంథని ప్రాంతాల్లోని ఎస్ఆర్ఎస్పీ, ఎల్లంపల్లి ఆయకట్టు కలిపి మొత్తం 45,095 ఎకరాల భూములకు సాగునీటిని ఎస్ఆర్ఎస్పీ ద్వారా ఇస్తున్నారు. ఈ నీటిని వారబందీ ద్వారా విడుదల చేస్తున్నారు. మంథని, రామగుండం ప్రాంతానికి D83 ద్వారా, పెద్దపల్లి ప్రాంతానికి D86 కాలువ ద్వారా సాగునీటిని అందిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలో ఈ యాసంగి సీజన్లో 1,88,949 ఎకరాల్లో రైతులు వరి పంటను సాగు చేస్తున్నారు. ఇందులో అత్యధికంగా ఎస్ఆర్ఎస్పీ ద్వారా పెద్దపల్లి, సుల్తానాబాద్, ఓదెల, కాల్వ శ్రీరాంపూర్ మండలాల్లోని 79,360 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. ఇందులో కాల్వ శ్రీరాంపూర్ ప్రాంతంలోని కొన్ని గ్రామాలకు కొంతమేరకు నీళ్లు అందడం లేదు.
ముత్తారం మండలంలోని కాలువ చివరి భూములకు నీరు అందకపోవడంతో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు D83 కాలువకు 3-4 రోజుల పాటు అదనంగా నీటిని విడుదల చేయాలని ఆదేశించారు. దీంతో D86 కాలువకు నీటిని ఆపి ఒకటే కాలువకు సరఫరా చేస్తున్నారు. అటు నీటి నిలుపుదలపై పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మంథని ప్రాంతానికి సాగునీటిని అందించే అంశాన్ని స్వయంగా పరిశీలించారు.
ఈ D86 మీద దాన్ని రిపేర్ చేయాలని మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది గత 10 సంవత్సరాలుగా. ఇప్పుడు కూడా మొన్న వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు కూడా D86 మొత్తం ఆడంతా పారకం లేదంటే టెలెంట్ వరకు వెళ్ళాలంటే రాత్రులు నిద్రపోకుండా మొత్తం అక్కడ ఉన్న సిల్టు ఏదైతే కెనాల్లో ఉన్న సిల్టుని తీసినాం, ఆ పక్క పంట ఏదైతే డ్యామేజ్ అయి వెళ్తున్నదో ఆ డ్యామేజ్ అయి వెళ్తున్న దానికి మట్టి పోసినాం. అదేవిధంగా అంత ఇసుక బస్తాలు వేసి నీళ్లు పోకుండా శ్రీరాంపూర్ వరకు నీళ్లు ఇప్పించడం జరిగింది. కానీ మేమిప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దీని మీద శ్రద్ధ ఉన్నది, వారు తప్పకుండా దీన్ని రిపేర్ చేసి రేపు రాబోయే రోజుల్లో వచ్చే పసల వరకు తప్పకుండా కింది వరకు నీరు పోవడానికి ఏ అడ్డంకులు లేకుండా, అదేవిధంగా తూములల్లో గేట్లు పెట్టేయాల్సిన అవసరం ఉంది. ఆ గేట్లు లేవడం వల్ల లేకపోవడం వల్ల ఆ కింది రైతుల వరకు నీళ్ళు వెళ్ళడం లేదు. ఇక్కడ కొన్ని జాలలో వృధా కూడా అవుతాయి. కొన్ని జాలలో వృధా కాకుండా ఉండాలంటే తప్పకుండా ఆ D86 దేనికైతే తూములు ఉన్నాయో ఖచ్చితంగా వాటికి గేట్లు పెట్టాల్సిన అవసరం ఉంది.
పెద్దపల్లి జిల్లాలో ప్రస్తుతం సాగవుతున్న పంటలకు ఢోకా లేదని, ఈ విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని నీటిపారుదల శాఖాధికారులు చెబుతున్నారు. ఎస్ఆర్ఎస్పీ నుంచి ఈ మాసంలో పరిస్థితిని బట్టి 1-2 తడుల నీటిని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎస్ఆర్ఎస్పీలో 90 టీఎంసీలకు గాను ప్రస్తుతం 11.808 టీఎంసీలు మాత్రమే ఉండగా ఒక్కో తడికి 3.5 టీఎంసీల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులో నీరు 5 టీఎంసీలకు పడిపోతే మాత్రం డెడ్ స్టోరేజ్గా భావిస్తారు. దీంతో నీటిని చివరి ఆయకట్టుకు చేర్చాలంటే కాలువల మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని రైతులు కోరుతున్నారు.
మాకు ఈ తూమును ఆనుకొని దాదాపు 2 ఎకరాల వరకు వ్యవసాయ భూమి ఉంది. అది కెనాల్తోనే వారాలే. ఈ తూముకు సరైన అధికారులు ఎవరు రాక తూములో బండలు పెడతారు. ఈ తూములకెళ్ళి వాటర్ రాదు. ఇది దాదాపు 3 ఊళ్ళకు పోవాలి, 3 చెరువులు నిండాలి. అయినా కానీ దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. దీంట్లోకెళ్ళి వాటర్ వస్తలేవు. ఆ వచ్చే వాటర్కు రాకుండా ఈ ముందటున్న రైతులు బండలు పెడతారు. బండలు పెట్టడం వల్ల మా ఎండిపోతున్నాయి. దాంతోనే మేము ఇప్పుడు బండలు తీసినాం. ఇళ్ళకెళ్ళి కాలువలు మొత్తం అన్నీ పలిగిపోయి డ్యామేజ్లు బాగున్నాయి. దాన్ని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. ఎవరికి ఫోన్ చేసినా సరైన సమాధానం చెప్తలేరు. ఏఈ కానీ, డిఈ కానీ, లస్కర్లు కానీ, కళాలు ఈ కెనాల్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు బంద్ అవుతుంది అనేది ఎవ్వరు కూడా సరైన సమాధానం చెప్తలేరు.
పెద్దపల్లి జిల్లా రైతులకు సాగునీరు అందించే D83, D86 కాలువ పూర్తి సామర్థ్యం 3500 క్యూసెక్కులు. అయితే ఎప్పుడూ పూర్తి స్థాయిలో నీటి విడుదల జరిగిన దాఖలాలు లేవు. 1500 నుంచి 2000 క్యూసెక్కుల నీటిని రెండు కాలువలకు పంపిణీ చేసి వారబందీ పద్ధతిని అమలు చేస్తున్నారు. యాసంగిలో ఇలాంటి సమస్య సర్వసాధారణమే. ఈ కారణంగానే చివరి భూముల్లో సాగు చేసిన పంటలు ఎండిపోవటం పరిపాటిగా మారింది. జిల్లాలోని 2,05,000 ఎకరాల సాగు భూమిలో ఎస్ఆర్ఎస్పీ కింద 1,87,000 ఎకరాలు సాగవుతోంది. మిగతా భూములు చెరువులు, బావుల ఆధారంగా సాగవుతున్నాయి. కాలువ కింద ఎక్కువ పరిమాణంలో సాగవుతుండటంతోనే ఏటా సమస్య ఏర్పడుతోంది. D83 కాలువకు నిరంతరాయంగా నీటిని విడుదల చేస్తే జల విద్యుదుత్పత్తికి అవకాశం ఉంటుంది. ఈ కాలువపై నిర్మించిన మినీ హైడల్ కేంద్రాల ద్వారా 9.16 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. లింక్ కెనాల్ నీటిని పూర్తిగా జిల్లా రైతులకు కేటాయించడం ద్వారా రైతులకు సాగునీటి కష్టాలు తీరటంతో పాటు విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు వీలుంటుంది. కాల్వ శ్రీరాంపూర్, ఓదెల, ముత్తారం, మంథని, రామగుండం, ధర్మారం మండలాల్లోని కాల్వ చివరి భూములకు నీటి సమస్య తీర్చేందుకు గత 20 ఏళ్లలో అనేక పథకాలు తెరపైకి వచ్చాయి. పథకాలు అమలు చేయటం దేవుడెరుగు, కనీసం మరమ్మతులు చేయకపోవడం వల్ల నీరు చివరి ఆయకట్టుకు అందడం లేదని జిల్లా రైతులు వాపోతున్నారు. 5 ఏళ్ల క్రితం ప్రతిపాదించిన పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం కూడా అటకెక్కింది. దీంతో జిల్లా రైతులు అనుబంధ కాలువపైనే ఆశలు పెట్టుకున్నారు. వరద కాలువ నుంచి కాకతీయ కాలువలోకి పంపింగ్ చేసే ఈ కాలువ సామర్థ్యం 3000 క్యూసెక్కులు. ఎస్ఆర్ఎస్పీలో నీటి నిల్వ సమస్య ఏర్పడితే లింకు కాలువ ద్వారా కాకతీయ కాలువ నుంచి ఎల్ఎండికి పంపించడంతో పాటు పెద్దపల్లి ప్రజల అవసరాలు తీర్చేందుకు దీన్ని ఉద్దేశించారు. అయితే ఈ కాలువలో వచ్చే నీటిలో ఎవరికి ఎంత పరిమాణంలో కేటాయించాలనే విషయాన్ని అధికారులు తేల్చలేకపోయారు. ఎల్ఎండి వాటాను తేల్చకుండానే పెద్దపల్లి జిల్లా అవసరాలు తీర్చే D83, D86 కాలువలకు నీటిని కేటాయిస్తే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే నీటి విడుదలలో జాప్యం జరుగుతుందనే ప్రచారం జరుగుతోంది. నిజానికి కాకతీయ కాల్వ నిర్మాణం కారణంగా రామడుగు మండలం నుంచి జిల్లాలో ప్రవేశించే పందివాగు ప్రవాహాన్ని మళ్లించారు. ఈ వాగు ప్రవాహానికి సమానమైన పరిమాణంలో ఎస్ఆర్ఎస్పీ నీటిని కేటాయిస్తామని గతంలో అధికారులు చెప్పిన మాట అమలుకు నోచుకోలేదు. ప్రస్తుతం వారబందీ పద్ధతిలో నీటి విడుదల కొనసాగుతున్న దృష్ట్యా నీటి సరఫరా నిలిచిపోగానే కాలువ మరమ్మతులు చేపడతామని ప్రభుత్వం హామీ ఇస్తోంది. మరమ్మతులతో పాటు నీటి సరఫరాకు ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు.
మరి అప్పటి యంత్రాంగం ఎవరైతే సి మురళీధర్రావు గారు కానీ, ఈఎన్సి వెంకటేశ్వర్లు కానీ వాళ్ళు ఈ ప్రాంతంలో 8 రోజులు నీళ్ళు ఇస్తాం, 7 రోజులు నీళ్లు బంద్ చేస్తామని చెప్పి మరి మా డ్యామ్ మీద కానీ ఆ డ్యామ్ కింద కానీ ఇదంతా కూడా చెప్పడం జరిగింది, ఫేజ్ 1 కానీ ఫేజ్ 2 కానీ. కానీ దానికి ఇవాళ సరిపోని నీళ్ళు లేక మరి అంతర దేశం అంతా కరువు వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో కూడా కరువు వచ్చింది. దానితో కొంత చివరి ఆయకట్టుకు మరి కాలువలలో 10 ఏళ్ళకి పూర్తిగా పేరుకపోయింది. ఇలా డ్రాపులు సరిగా లేవు, తూములు సరిగా లేవు. తప్పకుండా రాబోయే ఈ నీళ్ళ విట్టింగ్ ఇవాళ 4 రోజులైతే మరి మళ్ళీ నీళ్ళు వస్తూ ఉన్నాయి కెనాల్ వాటర్ ఈ ప్రాంతానికి DIT 6 DIT 3కి. ఈ నీళ్లు బంద్ కాగానే మళ్ళీ ఏదైతే యుద్ధ ప్రాతిపదికగా డ్రాప్ల విషయంలో కానీ షటర్ల విషయంలో కానీ మళ్ళీ ఎక్కడెక్కడైతే ధ్వంసమైనాయో అవన్నీ రిపేర్ చేయించి రాబోయే రోజుల్లో చివరి ఆయకట్టు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా చివరి ఆయకట్టుకు నిలిపిస్తాం.
వ్యవసాయం పూర్తిగా కాల్వలపై ఆధారపడిన పెద్దపల్లి జిల్లాల కాల్వల మరమ్మతులతో పాటు ప్రత్యామ్నాయ నీటి సరఫరా చేస్తే తప్ప గట్టెక్కే పరిస్థితి లేదని రైతులు విన్నవిస్తున్నారు. వేలాది రూపాయల పెట్టుబడులు పెట్టి పంటల సాగు చేస్తే పొట్టదశకు వచ్చిన తరుణంలో కాలువల ద్వారా సకాలంలో సాగునీరు అందించుకుంటే తమకు ఆత్మహత్యలే శరణ్యమని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం త్వరితగతిన కాలువల మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.